Hi friends, welcome to Siva all mix. ఈరోజైతే మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఒకసారి చూసారా, ఈ చిన్న చిన్నగా ఏది పురుగుల్లాగా అంటున్నాయి చూసారా, ఏంటో అనుకుంటున్నారేమో. ఇవి అయితే రొయ్య పిల్లలండి. ఇప్పుడు మనం కాకినాడ దగ్గరలో ఉన్న ఒక హ్యాచరీకి అయితే వచ్చామండి. ఇప్పుడు వీటిని ఎలా ప్యాకింగ్ చేస్తారు, ఎలా లెక్కింతారు ఏంటన్నది మీకు చూపించడం జరుగుతుంది. చూడండి ఒకసారి వీడియోలో ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలాగా ఒక కుండీలో అయితే మొత్తం ఒక బకెట్లో తీసుకొచ్చి ఈ కుండీలో అయితే వేస్తారండి. అవి వేసిన వాటిని ప్యాకింగ్ చేస్తారన్నమాట. చూసారా ఎంత నల్లి నల్లిగా ఉన్నాయో. ఇలా ఒక ట్రబ్ ఒక ట్రేలో వేసుకుని అందులో అక్కడ చిక్కం కింద అంటుంది చూసారా, ఒక ఆయన పట్టుకున్నాడు, అందులో వేస్తారన్నమాట. ఒక ఆయన తీసుకొచ్చి ఇప్పుడు ఆ ట్రేలో ఉన్నాయి కదా, ఆ ట్రేలో ఉన్నాయి పట్టుకొచ్చి ఆ చిక్కంలో ఉన్న వాటిల్లో ఆ పట్టుకున్న ఆయన అందులో వేస్తారన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళతోనే ప్యాకింగ్ చేస్తారన్నమాట. ఈ నీళ్ళలో వాళ్ళు దానికి తగిన పిహెచ్సి లెవెల్స్ కరెక్ట్గా చూసుకుని వాటితో ప్యాక్ చేస్తారన్నమాట. ఇప్పుడు ఆ పట్టుకున్న ఆ చిక్కంలో అంతా కూడా సీడ్ మాట. అది చూసారండి, ఇది ఎలా రౌండ్ రౌండ్గా తిరుగుతుందో. ఇప్పుడు ఆ చిక్కంలో ఉన్నది ఒక్కొక్క స్పూన్ కాడికి మాట. ఇప్పుడు ఆయన చేతిలో స్పూన్ ఉంటుంది, చూపిస్తాను చూడండి. ప్రతి దాంట్లోనూ కూడా ఇలా వాటర్లో ఎయిర్ అన్నది కంపల్సరీ పెడతారన్నమాట. ఎయిర్ లేకపోతే అవి చనిపోతాయి అన్నమాట. చూసారా ఆ స్పూన్ చూసారా, ఆ స్పూన్తో ఒక్కో స్పూను ఒక్కొక్క ప్యాకెట్లో వేస్తూ ఉంటారన్నమాట. ఇలా వేసిన వాటిని ఉంటాయి కదా, అవి మనకు మామూలుగా సగంలో వెళ్ళిన తర్వాత, సగం అయిన తర్వాత మనకు నచ్చిన బ్యాగ్ అందులో తీసుకుని మనం దాన్ని కౌంటింగ్ చేయించుకోవాలన్నమాట. నచ్చిన బ్యాగ్ అంటే ఇప్పుడు ఎలాగంటే, ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ కొడుతున్న ఒక్కో స్పూన్ కాడికి వేస్తున్నారు కదా దాంట్లోనూ ఒక గరిటె కాడికి, అందులో మనం ఎంచుకునేది ఎలా ఎంచుకోవాలంటే ఏది తక్కువగా ఉన్నదో సీడ్ అన్నది చూసుకుని దాంట్లో అది ఎంచుకోవాలన్నమాట. ఆ ప్యాకెట్ అట్టుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని మళ్ళీ కౌంటింగ్ చేస్తారు. దాన్ని ఎలాగంటే మీకు అది తర్వాత చూపిస్తాను చూడండి. నెక్స్ట్ అది కౌంట్ చేసిన తర్వాత అది ఎంతైతే వచ్చిందో దాన్నే మనం వాళ్ళు క్యాల్కులేషన్ చేస్తారన్నమాట. మొత్తం అన్నీ కూడా ఆ ప్యాకెట్లు అన్నీ కూడా సేమ్ అదే కౌంటింగ్ కింద క్యాల్కులేషన్ చేస్తారు.
సో మనం చూసుకున్నప్పుడు కూడా దాంట్లో తక్కువగా ఉన్నది సీడు అదే చూసుకోవాలి. ఏదైతే కొంచెం ఆ ప్యాకెట్లన్నింటిలోనూ ఏది తక్కువగా ఉందన్న చూసుకుని దాన్ని మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు అది దాన్ని కౌంట్ చేసి దాన్ని బట్టి మనకి ప్రతి దాంట్లోనూ కూడా సేమ్ ఇదే సీడ్ ఉన్నట్టుగా మనకి లెక్క అన్నది వస్తుంది అన్నమాట. ప్రతి దీనికి ఎలాగంటే ప్రతి ప్యాకెట్కి కూడా ఆక్సిజన్ కంపల్సరీ పెట్టాలి. ఆక్సిజన్ పెట్టి దాన్ని మళ్ళీ రౌండ్ చేసి పైన ఒక ప్లాస్టర్ రబ్బర్ బ్యాండ్ లాంటిది వేస్తారన్నమాట. వేసిన తర్వాత దాన్ని మళ్ళీ సైడ్కి పెట్టేస్తారు. సైడ్కి పెట్టిన తర్వాత వాటిని మళ్ళీ ఒక కంటైనర్లో కన్నది లోడ్ చేస్తారన్నమాట. ఇలా కంటిన్యూడ్గా చేస్తూనే ఉంటారు వీళ్ళు. మేము వచ్చిన దానికైతే మేము 5 లక్షల సీడ్కి అయితే వచ్చాము.
మనం ఎప్పుడైనా సరే ఇలా వచ్చినప్పుడు సీడ్ ముందుకు ముందు చూసుకోవడం అంటే మామూలుగా వాళ్ళని అడిగితే ఇస్తారన్నమాట. పలానా పలానా కుండీలు అని చెప్తారు. ఆ కుండీలో మనకి శాంపుల్కి ఇమ్మంటే ఇస్తారన్నమాట. అవి మనం పట్టుకెళ్ళి దానికి సంబంధించిన టెస్టులు ఉంటాయి, ల్యాబ్ టెస్టులు. ఆ ల్యాబ్ టెస్టులు చేయించుకుని సీడ్ బాగుందా లేదా అన్న చూసుకున్న తర్వాత దీనికి కొన్ని టెస్టులు చేస్తారు. ఆ టెస్టులు అన్నీ కరెక్ట్గా ఓకే అనుకున్న తర్వాత మాత్రమే మనం ఈ ప్యాకింగ్ అన్నది చేయించుకోవడం చాలా మంచిది. అంటే మామూలుగా కొంతమంది అయితే మామూలుగా చేయించేస్తారు ప్యాకింగు తక్కువ తక్కువ అన్నది. ఏంటంటే మనం అన్ని సీడ్ హెల్తీగా ఉందా లేదా అన్న చూసుకోలేదంటే రేపు అన్న రోజున ప్రాబ్లమ్స్ అన్నది ఫేస్ చేయవలసి ఉంటుంది అన్నమాట. ఎంతసేపు సీడ్ అన్నది హెల్తీగా ఉండటం గురించి, హెల్తీగా ఉండేది మాత్రమే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూసారు మొత్తం ప్యాకింగ్ అంతా. ఇది ఇందాక చెప్పాను. ఇప్పుడు ఈ ప్యాకింగ్ ప్రాసెస్ చూడండి ఒకసారి. ఇందాక చెప్పాను కదా మీకు, ఒకళ్ళేమో రబ్బర్ ఒక పైన కడతా ఉంటారు, రబ్బర్ వేస్తూ ఉంటారు అన్నమాట. ఒకళ్ళేమో మామూలుగా ఎయిర్ అన్నది ఫిల్ చేస్తూ ఉంటారు. ఒకళ్ళేమో దానికి మామూలుగా మూడు టైపులో వేస్తారన్నమాట. ఇలా మొత్తం ప్రతిదీ కూడా ప్రాసెసింగ్ ఉంటుంది అన్నమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళు పట్టిన ఎయిర్ అన్నది బయటికి వెళ్ళిపోకుండా మనకి ట్రావెలింగ్లో మనకి ఇంచుమించు ట్రావెలింగ్ ఒక బాగా లాంగ్ అనుకోండి, అయినా సరే సీడ్ అన్నది ఏ ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది అన్నమాట. చూసారా, మొత్తం ప్రతిదీ కూడా ఒక బెలూన్ లాగా పెడుతున్నారు. ఇలాగేంటంటే మనం తక్కువలో ఉన్నది చూసుకోవాలి. మనం కౌంటింగ్కి ఇచ్చేటప్పుడు ఇలా తక్కువలో ఉన్నది చూసుకుని కౌంటింగ్కి ఇవ్వాలన్నమాట. వాళ్ళు సీడ్ అన్నది లెక్క పెడతారు కదా, ఆ లెక్క పెట్టినప్పుడు అటువంటిది ఇస్తే సరిపోతుంది. వాళ్ళు దాన్ని కౌంట్ చేస్తారన్నమాట.
చూడండి, ఇదిగోండి ఇక్కడ కౌంట్ చేస్తున్నారు చూసారా. ప్రతిదీ మొత్తం రెండేసి పిల్లలు రెండేసి పిల్లలు అలాగే జస్ట్ కౌంటింగ్ కాడికి చేస్తూ ఉంటారు అనమాట. రెండేసి అని ఐదేసి అని, అదే ఐదేసి కాడికి కౌంట్ చేస్తున్నట్టున్నారు. ఆ లబ్బర్లు ఉన్నాయి చూసారా, 100 అయిన తర్వాత ఒక లబ్బ ఒక్కొక్క దాంట్లో వేస్తారన్నమాట ఒక పక్కకి. ఇవన్నీ కూడా మొత్తం ఆ ట్రేలో ఐదేసి ఐదేసి కాడికి ట్రేలో మొత్తం సేఫ్గా పేర్ చేసి నీట్గా అప్పుడు ఆ తర్వాత ఆ బొలోర్లో ఎక్కిస్తారన్నమాట. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మనకి సీడ్ అన్నది నలగకుండా బాగుంటుంది. Okay, bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.